హనుమంతుల వారు సీతమ్మ వారిని వెతుకుతూ వెళ్ళాడు కదా, సీతాదేవిని చూశాడు అశోకవనంలో. మరి అప్పుడు ఆయన సీతమ్మతో ఏ భాషలో మాట్లాడాడు? ఇది ప్రశ్న. ఏందండి దానిలో పెద్ద విశేషం ఏముంది, ఏదో ఇద్దరికి అర్థమైన భాషలో మాట్లాడేసి ఉంటాడు, ఏదో పెద్ద ప్రశ్న అని మీకు అనిపించవచ్చు. అవును, అది పెద్ద ప్రశ్న. ఎందువల్ల అంటే ముందుగా ఆ రోజు సీతమ్మ ఉన్న పరిస్థితి గమనించండి. అప్పటికి సుమారు 10 నెలలు గడిచిపోతున్నది. ఆ రావణాసురుడు ఎత్తుకొని వచ్చాడు. ప్రతిదినము రాముణ్ణి స్మరించుకుంటూ దుఃఖిస్తూ ఉపవాసంతో కృషించిపోయి దీనమై హీనమై నిరంతరము రోదిస్తూ ఉంటే ప్రతిరోజు ఆ రావణాసురుడు వచ్చి ఆమె నానా రకాలైన మాటలతో మానసికంగా హింసిస్తూ ఉంటే చుట్టుపక్కల ఉండేటువంటి రాక్షసులందరూ కూడా, రాక్షసి స్త్రీలందరూ కూడా ఆమెని రకరకాలుగా నిందిస్తూ ఉంటే ఈ మాటలన్నీ భరిస్తూ పాపం ఒక్కతే ఉన్నటువంటి ఆ తల్లి ఎంత మానసికంగా కృంగిపోయి ఉంటుందో ఆలోచించండి. అలాంటి పరిస్థితుల్లో ఒక మనిషి ఎదురుగ్గా ఆమె ముందుకు పోయి నుంచుంటే వాడెవడో ఆమె నమ్మేస్తుందా? ఈ రాక్షసులు ఎన్ని రకాలైన మాయలు చేశారు ఆమె ముందు. ఇటువంటి మాయలన్నింటినీ కూడా గమనించగలిగినటువంటి నైపుణ్యం ఏమీ ఆమెకి లేదుగా. ఒకవేళ ఉన్నా కూడా దాన్ని దాచిపెట్టుకునే ఉందది కదా ఆమె. అలాంటి సీతాదేవి ఆమె ముందుకు పోయినా ఏ భాషలో మాట్లాడితే ఆమెకు సాంత్వన చేకూరుతుంది? ఏమి మాట్లాడాలి, ఏ భాషలో మాట్లాడాలి, రెండు విషయాలు ముఖ్యమే. నేరుగా పోయేసి, అమ్మా నేను ఇదిగో నేను ఆంజనేయుణ్ణి అయితే ఏంటి, నేను రాముల వారి దూతగా వచ్చాను. అసలు ఆ రాముల వారికి ఆంజనేయుడనే ఒక దూత ఉన్నట్టు మీకు తెలుసా? ఆమె వచ్చేనాటికి లేటుగా అయినా మధ్యలో కలిశాడు. మధ్యలో కలిసినటువంటి ఆయన రాముడు వారి దూత అంటే ఈమె ఎలా నమ్ముతుంది? అందులోనూ ఒక వానరుడు. సరే పోనీ ఇంకొక మాయావేషంలో వచ్చాడు అనుకుందాము. ఏమో రాముల వారి పేరు చెప్పి ఇంకో రావణుడే వస్తున్నాడేమో అక్కడికి, ఎలా నమ్మటము? సంస్కృతంలో మాట్లాడదాం అనుకున్నాడు ముందు. సంస్కృతంలో మాట్లాడదాం అనుకుంటే రావణాసురుడు సంస్కృతంలో గొప్ప పండితుడు కాబట్టి అదే రావణుడు ఈ వేషంలో వచ్చాడనుకుని అసలు ఏమి మాట్లాడటానికే సిద్ధపడకపోతే ఏం చెయ్యాలి? అక్కడ పోయి వచ్చినవాడు రావణుడు అనే భావం ఆ మనసులో కలిగితే కనీసం ఈయన మొహమన్నా చూస్తుందా? చూడదు.
ప్రాకృత భాషలో మాట్లాడితే అది పిశాచాల భాష, రాక్షసుల భాష. కాబట్టి వీడే రాక్షసుడు అని చెప్పి అనుకుంటుందేమో. ఇలా ఎన్నో రకాలుగా ఆలోచించి చివరికి ఏమని నిశ్చయం చేసుకున్నాడు ఆయన? అయోధ్య ప్రాంత వాసులు ఏ భాషలో అయితే మాట్లాడతారో ఆ భాషలో తాను మాట్లాడటం మొదలెట్టాడు. ప్రతి వాళ్ళకి చూడండి, మనం ఎక్కడన్నా ఒక విదేశంలో ఉన్నప్పుడు మన ప్రాంతపు భాష, మన యాస ఎవడన్నా మాట్లాడితే తక్కువని మన తలకాయలు అటు తిరిగిపోతాయి. ఇక నువ్వేం చెప్పక్కర్లేదు, మనంతట మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనమే మాట్లాడేస్తాం. ఏమండి మీరు ఫలానా వాళ్ళంట కదండి అంటాడు ఈడు. ఆయ్ మా ఊరేనండి అని ఈయన మాట్లాడతాడు. ఆ యాస చూడండి, ఆ భాష చూడండి. ఇందులో మనం ఏదో తప్పు పట్టడం, ఎగతాళి చేయాల్సిన అవసరం ఏం లేదు. ఆ భాషకి యాసకి ఉండేటువంటి అనుబంధం అంత గొప్పది. ఇప్పుడు అయోధ్య ప్రాంత వాసులు మాట్లాడే భాషని అవధి భాష అంట. ఆ అవధి భాషలో మాట్లాడాలని చెప్పి నిర్ణయం చేసుకున్నాడు హనుమంతుడు. ఇది ఆయన బుద్ధి కుశలతకి గొప్ప ఉదాహరణ. ఆ తరువాత మొదలేమని పెట్టాడు? ఇదిగో దశరథుడనే మహారాజున్నాడు, ఆ మహారాజు యొక్క కుమారుడు శ్రీరాముడు సకల గుణ సంపన్నుడు అని ఇలాగ మొదలెట్టాడు. ఇవన్నీ ఆమెకు తెలిసిన విషయాలు. తెలిసిన విషయం నుంచి తెలియని విషయం వైపుకు తీసుకుని వెళ్ళాలి. ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చి సీతని అపహరించాడని చెప్పి, ఆ తరువాత ఏ విధంగా సుగ్రీవుడితో ఆయనకి మైత్రి జరిగిందో ఆ విషయము చెప్తే అప్పుడు నమ్ముతుంది ఆమె. ఓ, ఇది నేను వచ్చిన తర్వాత జరిగిన విషయం కావాలి అని చెప్పి అనుకుంటుంది. ఎంత ఆలోచన చూడండి ఆయనకి. ఏ మాట ఎక్కడ ఎలా చెప్పాలో తెలిసినవాడు హనుమంతుడు. అది మనం నేర్చుకోవలసినటువంటి గొప్ప గుణం హనుమంతుడి దగ్గర. సీతాదేవిని చూశాడు, తిరిగి రాముల వారి దగ్గరికి వచ్చాడు. ఏం చెప్పాడు తెలుసా? దృష్టా సీతేతి అంటాడు వాల్మీకి మహర్షి. ముందుగా సీతను చూశానని చెప్పచ్చుగా, చెప్పలా. చూచితిని సీతను అంటాడు ఆయన. ఎందుకని? సీతను అనంగానే ఎన్ని రకాలైన మాటలుగా పోవచ్చు. సీతను రావణాసురుడు ఏదో చేశాడనో, సీతాదేవిక లేదనో, ఎన్నైనా అమంగళకరమైన మాటలైనా ఆయన మనసులోకి వెళ్ళిపోవచ్చు. అలా కాకుండా ముందే చూచి తిని అనంగానే బాగానే ఎవరిని? సీతను అని అప్పుడు చెప్పాడు.
చూడండి, ఎదుటి మనిషి మనస్తత్వాన్ని ఎరిగి దానికి అనుగుణంగా మాట్లాడటం అనేది ఒక అద్భుతమైన కళ. ఆ కళ మనకి హనుమంతుని యొక్క ఉపాసన ద్వారా అలవడుతుంది. కనుక ఆ స్వామిని స్తుతించి ఆరాధించి మనందరం కూడా చక్కని మాటల నైపుణ్యాన్ని గ్రహిస్తాము అని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. జై hanuman.